డైసన్ ఫ్యాన్ల కోసం లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నారా? అయితే అది పాత స్టోరీ అని భావించాలి. ఇండియాలోనే తయారైన ఈ స్టార్టప్ చూసుకున్నట్లయితే గాడ్జెట్తో అంతా మారిపోతుంది. అలాంటి స్టార్టప్ ఏదైనా ఉందా అనుకుంటున్నారా? ఎస్, ఉందనే చెప్పొచ్చు. ప్రతి క్యాంపెయిన్ లవర్, అలాగే క్రియేటివ్ స్టూడియోలు, కాఫీ షాప్లు, అలాగే అందరూ కూడా ఇప్పుడు Nuuk వైపు వెళ్ళిపోతున్నారు. గత ఏడాది ప్రారంభమైన ఇండియన్ స్టార్టప్ ఇప్పుడు అందరిలోనూ హాట్ టాపిక్ గా మారింది. వారి వైర్లెస్ ఫ్యాన్లు చూసుకున్నట్లయితే పదహారు గంటల పాటు నడుస్తుంటాయి అండ్ బిఎల్డిసి మోటార్ తో సైలెంట్ మోడ్ లో వర్క్ చేస్తుంది అండ్ మూడ్ లైట్ తో, అదే విధంగా అల్ట్రా మినిమలిస్టిక్ డిజైన్ తో వస్తున్నాయి. అయితే ఇవన్నీ చూస్తే మీ టేబుల్ మీద పెట్టుకొని వాడాలని అనిపిస్తుంది వీళ్ళ డిజైన్ చూస్తే. మరి వాళ్ళ యొక్క మంత్రం, ఫార్ములా మనం అబ్జర్వ్ చేసినట్లయితే డిజైన్ మీద ఫస్ట్ కాన్సన్ట్రేషన్, అలాగే ఫంక్షన్ ఆల్వేస్ అని చెప్పడం జరిగింది. ఇంకా మామూలుగా ఆఫీస్ ఫ్యాన్లా ఎందుకు తయారు చేయాలి, అదే కాకుండా హోమ్ అప్లయన్సెస్ మీద కూడా వాళ్ళు ఫోకస్ పెట్టడం జరిగింది. Ninety nine point nine percent allergens తీయగలిగే మ్యాట్రెస్ వాక్యూమ్, అలాగే పోషకాలు పూర్తి స్థాయిలో నిలబెట్టే స్లో స్విచ్ జ్యూసర్, అలాగే థర్టీ సెకండ్స్ లో వేడి అయ్యే ట్రావెల్ సిస్టమ్ ని కూడా తయారు చేయడం జరిగింది. చాలా ఫారెన్ బ్రాండ్స్ డాలర్లు వసూలు చేస్తూ ఉంటే Nuuk మాత్రం made in India, design smart and price smart అనే కాన్సెప్ట్ తో తీసుకొచ్చారు. అదే విధంగా Nuuk అనేది ఇది కేవలం ఫ్యాన్లు మాత్రమే కాదు, ఇది ఒక మన ఇండియాలో జీవించే విధానాన్ని రీడిజైన్ చేస్తున్న స్టార్టప్ అని చెప్పొచ్చు. సో వీళ్ళ యొక్క బెనిఫిట్స్ ఏంటంటే డిజైన్స్, అదే విధంగా ఫంక్షన్స్, అదే విధంగా వాల్యూస్ ఏదైతే ధర ఉంటుందో అన్నిటిలోనూ టాప్ అని మనం చెప్పొచ్చు. మరి ఇలాంటి more business Indian strategy startups గురించి మీరు తెలుసుకోవాలంటే follow Learn to Earn Telugu Business Channel. Thank you so much.